నా గుండె లోతులో.
పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పునీత స్టీఫెన్ గారు. అపోస్తుల చర్యలు ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే స్టీఫెన్ గారు పవిత్రాత్మ శక్తితో జ్ఞానముతో నిండి ఉన్నవారు. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన్ని ఎవరూ కూడా ఓడించలేకపోయేవారు. స్వతంత్రులు అనబడేవారు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ఆయన బోధనలు విని ఆశ్చర్యపోయేవారు. ఆయన్ని ఓడించలేక ఆయన మీద ఏదో ఒక నెపము నెట్టాలని చూసేవాళ్ళు. కావున స్టీఫెన్ గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో దైవవాక్యాన్ని బోధిస్తుంటే ఆయన్ని ఎదిరించలేక ఆయన మీద నిందారోపణ చేసేవారు. అందుకే అపోస్తుల చర్యలు ఆరో అధ్యాయం పదిహేనో వచనంలో ఆయన ముఖము చూడగా దేవదూత ముఖము వలె కనబడుతుంది. ఈ స్టీఫెన్ గారుని ఆయన మీద మోషేకి వ్యతిరేకంగా, దేవాలయానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని నిందలు వేసి విచారణ సభకు తీసుకువెళ్తారు ప్రియులారా. సో అనాది కాలము నుండి దైవభక్తుల మీద నిందలు కామన్గా వస్తూనే ఉంటాయి. శ్రమలు దైవభక్తులకు ఉంటూనే ఉంటాయి. కానీ దేవుని యొక్క ఆత్మ వారిని విడిచిపెట్టలేదు. దేవుని యొక్క ఆత్మ వారిని ప్రేరేపిస్తుంది. అందుకే స్టీఫెన్ గారి ముఖం ఎలా ఉందండి? దేవదూత ముఖం వలె ఉంది. ఆయన్ని విచారణ సభకు తీసుకువెళ్ళి యాభై నాలుగో వచనంలో చూసినట్లయితే ఆయన మీద నిందారోపణ చేసి రాళ్లతో కొడుతున్నప్పుడు స్టీఫెన్ గారు పరలోకము వైపు చూడగా పరలోకము తెరవబడుట, దేవుని కుడి ప్రక్కన యేసు ప్రభు నిలబడి ఉండుట మనం చూడబోతున్నాం ప్రియులారా. ఎంత గొప్ప పునీతుడో చూడండి స్టీఫెన్ గారు. భూలోకములో ఉంటూ ఆయనకి దేవుని మహిమయు పరలోకము తెరవబడుటయు చూస్తున్నాడు. ఇలాంటి భక్తుల్ని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఇలాంటి భక్తుల్ని మనం ప్రార్థించాలి. మా కోసం ప్రార్థించండి. ఎందుకంటే స్టీఫెన్ గారు పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తి. ఆయన దేవుని గురించి బోధిస్తుంటే ఆయన ఎదిరించలేక పిరికి బందలు ఆయన మీద నిందారోపణ వేసి ఉన్నారు. దేవుని కార్యాలు చేసేటప్పుడు, దేవుని పనిలో మనం నిమగ్నమైనప్పుడు సాతాను అనేక మందిని ప్రేరేపించి ప్రేరేపించి మన మీద నిందలు వేస్తుంటుంది. భయపడవలసిన పని లేదు. ప్రభు అయిన క్రీస్తు మనకు ఎల్లప్పుడూ తోడై ఉన్నాడు. మీరు భయపడకుడు, నేను మీకు తోడై ఉన్నానని చెబుతున్నాడు. ఇక్కడ స్టీఫెన్ గారు ఆయన వాగ్దాటికి కానీ, ఆయనలో ఉన్న పవిత్రాత్మ శక్తికి కానీ, ఆ జ్ఞానాన్ని కానీ చూసి తట్టుకొనలేక రాళ్లతో కొడుతున్నారు.
ఎప్పుడైతే రాళ్లతో కొడుతున్నారో ఆయన పరలోకం వైపు చూసినప్పుడు దేవుని మహిమ కనబడ్డది. ఎవరు దేవుని మహిమను చూడగలరు అంటే ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని ఆత్మను కలిగి ఉంటారో, ఎవరైతే యేసుక్రీస్తుని ప్రేమించగలుగుతుంటారో వాళ్ళందరూ కూడా దేవుని మహిమను చూడగలరు. అందుకే పునీత చిన్న తెరేసమ్మ గారు ఒకసారి అడిగారట, ప్రభువా నాకు నరకం ఎలా ఉంటుందో చూపించండి అంటే, ప్రభు అయిన క్రీస్తు నరకం వైపు చిన్న తెరేసమ్మ గారి ఆత్మని తీసుకుని వెళ్తున్నప్పుడు ఆ కేకలు, ఆ వేడి చూసి తట్టుకొనలేకపోయింది. అప్పటి నుండి అనేక మంది ఉత్తరించు ఆత్మల కోసం ప్రార్థించడం ప్రారంభించింది. పునీత పౌస్టిని అమ్మగారు కూడా దేవుడు అనేక దర్శనాలలో ఎన్ని ఆత్మలు నరకానికి వెళ్ళిపోతున్నాయో ఆవిడకు చూపించడం జరిగింది. అప్పుడు ఆవిడ కూడా ప్రార్థించడం మొదలుపెట్టింది. ఇక్కడ స్టీఫెన్ గారు భూలోకంలో ఉంటూనే దేవుని మహిమను చూడగలిగారు. ఎంత గొప్ప ధన్యత కలిగి ఉన్నాడో. దేవుని మహిమయు ప్రభు అయిన క్రీస్తు తండ్రి కుడి ప్రక్కన కూర్చుండుట చూసిన స్టీఫెన్ గారు ఆనందిస్తున్నారు. పరలోకం తెరవబడి ఉండుట చూసి ఆనందిస్తున్నారు. ప్రియులారా, ఇలాంటి భక్తులు తల్లి శ్రీసభలో ఉన్నందుకు మనము ఎంతగానో ఆనందించాలి, మనము ఎంతగానో ధన్యులమని చెప్పాలి. ఎందుకంటే పరలోకం తెరవబడ్డ భూలోకంలో ఉండి చూసిన మహాభక్తుడు పునీత స్టీఫెన్ గారు. ఆయనకి పరిశుద్ధాత్మ శక్తి నిండుగా ఉంది. ఈరోజు పవిత్రాత్మ శక్తి కలిగి ఎంతమంది జీవించగలుగుతున్నాం? పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఎంతమంది కార్యాలు చేయగలుగుతున్నాం? పవిత్రాత్మకు లోబడి ఎంతమంది పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతున్నాం? అందుకే అందుకే రాళ్లతో కొడుతుంటే ఆయనను అక్కడ సౌలుడు, ఇంకా పౌలుడుగా మారలేదు, సౌలుడు అనే యువకుడు ఉంటాడు. ఆ రక్తం వాళ్ళ మీద తుల్లుతుంటే స్టీఫెన్ గారు ఒకే మాట చెప్తున్నారు, తండ్రి ఈ పాపం వీరి మీద మోపకము. ఎంత గొప్ప ప్రేమో చూడండి. తండ్రి ఈ పాపం వీరి మీద మోపకము అని ప్రార్థిస్తున్నారు. ఇదే మాటను మనం గుడ్ ఫ్రైడే రోజు ధ్యానించాం. తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగురు, కావున వీరిని క్షమించుడని ప్రభువు నోట నుండి పలికిన పవిత్రమైన మాటలు మరియు పరిశుద్ధుడైన స్టీఫెన్ గారి నోటంట వస్తుంది, తండ్రి ఈ పాపం వీరి మీద మోపకము. ఇక రెండవ ముఖ్యమైన మాట, తండ్రి నా ఆత్మను గైకొనుము అంటున్నారు స్టీఫెన్ గారు. ఆ రీతిగా తన ప్రాణాన్ని ప్రభు కొరకు సమర్పించిన మహాభక్తుడు.
కావున ఆయన గురించి మనం ధ్యానించుకుంటూ ఈ అపోస్తుల చర్యలు ఆరో అధ్యాయంలో ధ్యానిస్తున్న మనం ఒకటే ప్రార్థించాలి. మనం కూడా అటువంటి ఆత్మను కలిగి ఉండి జీవించడానికి నిరంతరం ప్రభుని అడగాలి. దేవుని మహిమను పర పరలోకము తెరువబడి తండ్రి కుడి ప్రక్కన యేసు ప్రభు నిలబడి ఉండుట చూసిన మహాభక్తుడు ఎంతో ధన్యుడు. కాబట్టి పునీత స్టీఫెన్ గారిని మనం స్మరించుకుంటూ మేము కూడా అటువంటి గొప్ప అద్భుత కార్యాలు చూడగలిగే భాగ్యం అని ప్రార్థిద్దాం. పితా, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.